శ్రీ విశ్వనాథ్ కాశీఖండం 4వ అధ్యాయంలో 120 శ్లోకాలలో దేవతలకు గురువైనటువంటి బృహస్పతి లోపాముద్రాదేవి యొక్క మహిమను అలాగే స్త్రీ యొక్క ఔన్నత్యమును చెప్పుట. పతి మరణించిన సహధర్మచారిణిగా ఉండాలని, పిల్లలు అనుమతి తీసుకుని లేక పతితో సహగమనం చేయవలెనని, అలా చేసిన సో అశ్వమేధ యాగ ఫలితం వచ్చునని చెప్పెను. పతివ్రతలు చూచి యమధర్మరాజు యమభటులు కూడా భయపడతారట. పతివ్రత తన శరీరంలో ఎన్ని రోమములు ఉంటాయో అన్ని వేల కోట్ల సంవత్సరములు పతితో స్వర్గములో జీవించునట. పతివ్రత అయినటువంటి స్త్రీ తన తల్లిదండ్రులను భర్త స్వర్గములో సకల భోగములు అనుభవించేలా చేస్తుందట. పతివ్రత అయినటువంటి స్త్రీలు వారి పాదముల యొద్ద భూదేవి నమస్కరిస్తూ ఉంటుందట. పతివ్రత అయినటువంటి స్త్రీల స్పర్శ వలన సూర్యుడు, చంద్రుడు, జలము, వాయువు, అగ్ని, భూమి పవిత్రమవుతాయట. విశ్వనాథుని అనుగ్రహం వల్ల పరమ పవిత్రముగా మీ యొక్క ధర్మపత్ని లోపాముద్రాదేవి ఉన్నదని పలు పలు విధములుగా ఆ లోపాముద్రాదేవిని కీర్తిస్తున్నాడు ఈ యొక్క దేవతల గురువైనటువంటి బృహస్పతి.